ఏపీలో ఎన్నికలు రసవత్తరంగా సాగాయి, అందరికీ తెలిసిందే. ప్రచారంలో ఒకరినొకరు దూషించుకోవటం, రాళ్లేసి కొట్టడం, ట్విట్టర్ వార్, ఇలా ఈ గందరగోళాల మధ్య ఎట్టకేలకు మే 13న పోలింగ్ పూర్తయింది. ఇక ఈ పోలింగ్ కి దేశ విదేశాల నుంచి ఎంతో మంది వచ్చి ఓటేశారు. అర్ధరాత్రి వరకు ఓటింగ్ జరిగింది. కాబట్టి వైసీపీని ఓడించడానికి ఇంతమంది ఓటర్స్ యాక్టివ్ అయి ఓట్లేశారని టీడీపీ పోలింగ్ జరిగిన రెండో రోజు నుంచే ప్రీ విన్నింగ్ సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసింది. ఇక చంద్రబాబు, లోకేష్ ఫ్యామిలీ ఈ ట్రిప్స్ కి వెళ్లి ఫుల్ చిల్ అవుతున్నారు. మరోవైపు వైసీపీ బయటపడట్లేదు, కానీ కొంత మౌనం వహిస్తోంది. కొంతమంది మంత్రులు తాము ముందుగానే ఓడిపోతామని, ఇంటర్నల్ గా ఉన్న శ్రేణులు ఎవ్వరూ తమకి సపోర్ట్ చేయలేదని, తమ తప్పు లేదన్నట్టు చెప్పేశాయి. ఇక వైసీపీ శ్రేణులు కూడా ప్రచారాలు పూర్తి చేసుకుని ఎవరికి నచ్చిన ప్లేస్ కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు అసలు విషయం మొదలైంది. జూన్ 4 ఈ రోజు కోసమే పార్టీ అధినాయకులు, ప్రజలు, రాజకీయ విశ్లేషకులు, సోషల్ మీడియా, ప్రధాన మీడియా, ఎన్ఆర్ఐలు అందరూ 1000 కళతో ఎదురు చూస్తున్నారు. రిజల్ట్ రావడానికి కేవలం ఈ రోజు నుంచి 13 రోజులు మాత్రమే ఉంది. టీడీపీ మాత్రం తమకు 135 నుంచి 140 స్థానాలు వస్తాయని అంచనా వేస్తోంది. కొంతమంది ఎన్ఆర్ఐలు ఓట్లు వేయడానికి విదేశాల నుంచి వచ్చారు. ఇప్పుడు కూడా రిజల్ట్ తెలుసుకోవడానికి అన్నట్టుగా విదేశాల నుంచి రావడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే సుమారు 4000 మంది వరకు ఏపీకి వచ్చి సంబరాలు చేసుకోవడానికి ఒక వర్గం వారు ఆల్రెడీ రెడీ అయ్యారు. జూన్ 4వ తేదీ కంటే ముందే రావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక ఫైనల్ సెలబ్రేషన్స్ లో భాగంగా బాణాసంచా కాల్చడానికి శివకాశి నుంచి భారీ ఎత్తున తెప్పించడానికి సిద్ధమయ్యారు. టీడీపీ వాళ్ళు టీమ్స్ అన్ని కూడా తాము భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉండడంతో స్వీట్ షాప్స్ కి ఆర్డర్స్ ఇస్తున్నారు. అలాగే గెలిచాక ఆయా ప్రాంతాల్లో ఉన్న టీడీపీ కార్యాలయాల్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేయడం కోసం కూడా ఇప్పటికే పూల దుకాణాలకు కూడా ఆర్డర్స్ ఇచ్చినట్టు తెలుస్తోంది.